ఇట్లా ఇదే విధంగా నీళ్ళల్లో కూడా పట్టుకొని తినేస్తుంది అనమాట.
చూడండి అట్టు పట్టేస్తాను.
ఏడకో వెళ్తాంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఏటకైతే వచ్చాము. ఇప్పుడు వచ్చే ఏటకైతే వచ్చాము. ఇదేనండి కాలువ. ఈరోజు ఎలా ఉంటుందో ఏట చూసేద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వల అయితే దీంట్లో ఉందా తీయాలి ఇప్పుడు. ఈరోజు మా సొంత ఏట అన్నమాట.
రండి, ఈరోజు ఏట ఎలా ఉందో చూద్దాం. సొంత ఏటకైతే వచ్చాము. చేపలు అయితే
గుంజు బురద బాగా
చేపలు
జిలేబి గొరకలు. అవతల ఒడ్డుకి పోయి అవతల నుంచి అయితే వల వేసేదానికైతే వెళ్ళాడు. అవతల అయితే వేస్తున్నాడు ఇప్పుడు వల. చేపలు ఏమి ఎగురుతున్నాయి వల్ల. చల్లగా ఇట్లా లాక్కొని వచ్చి బురద వల్ల దిగబడిపోతుంది. బురద అంతా గుంజుకొని వచ్చేసి ఒకటేసారి. ఆ సందు ఏంది అంతలా దిగబడిపోయింది.
దిగబడిపోతుంది అంతా, ఇదంతా దిగబడిపోయింది.
బురదలోకి వెళ్ళిపోయింది చేప అంతా మైబూడంలో.
చేప అంత బుర్రది ఒక్క మురిపుడం పడింది.
ఒకటే రెండు ఉన్నట్టుండయా?
ఒకటే కదా వచ్చింది. వల్ల ఏరిని రెండు మూడు
బురదలో దూరిపోతుంది. చల్లంది.
బుర్రలోకి వెళ్తున్నాయి.
చేపలు ఏమి ఎగురుతున్నాయి, వెళ్ళిపోతున్నాయి బురద వల్ల. జిలేబులు పిగిలిపోయినాయి కాలం మీద. ఎక్కడ పెట్టినా అయ్యే.
అంతకుముందు పడకపోతుంది ఇక్కడ ఏ పడింది
ఏం పడినాయి వాళ్ళకే?
ఎంటకాయ
ఎక్కడైనా జిలేబులే.
ఎక్కడైనా జిలేబీ
ఓ ఎక్కడయో
ఎంటకాయ వలం చూడండి ఎట పట్టేస్తుందో.
తగులుకోపోయింది బాగా.
పెంటి ఎంటకాయ ఇది
కరుసుద్ది.
తిరగబడి
ఇప్పుడు పట్టుకున్నాను అంటుంది.
మళ్ళీ వాళ్ళ
వల్ల మళ్ళీ వల్ల వచ్చేస్తుంది.
వాళ్ళకి రాకూడదు.
ఈ పక్క పట్టేస్తుంది. మో వదలటంలా ఇచ్చేసి గిట్ల లేకపోతే రెండు అట్టు పోతుందా? ఏడుకో వెళ్తాంది. వా పట్టుకుంటానని నేను. అమ్మో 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 కర్రను పట్టుకోదు, పట్టేసుకుందో.
గిట్లేం సార్ దానికి
అయ్యానా చేపలా? ఇవి సరిపోతాయిలే. జల్ల ఒకటి, రెండు ఎంటకాయలు దాని గిట్లతోటి అమ్మనే వేసేసిన వలవల గిట్టలు
చాలా వలవనిస్తాయి కదా అదే.
గిట్టలు గిట్టలు
చూడండి అట్టు పట్టేస్తున్నాను. జిలేబీ రెండు గిట్టలతో పట్టేసింది.
రెండు గిట్టలతో పట్టేసిందా? సరే వేసి అయితే చికానికి వేసి
ఇట్లా వేసేస్తా.
వేసి.
జిలేబీ లేట అనమాట ఈరోజు.
ఈ చేపలే పడుతున్నాయి. ఈ ఆటకు వస్తే ఒక రెండు రోజులు నుంచి వరుసగా పనికి పోయినా ఇయే పడుతున్నాయి.
మిమ్మల్ని వదలము అంటుండ ఈ జిలేబి కొరకులో. అయితే వేసేస్తా.
సరే ఏ అయితే నీసు నీసే, ఏ ఎలిక అయితే ఏం పిల్లిని పట్టేదానికి అని అంటారు శామితేట. ఏ చేప అయితే ఏమి పడతా ఉన్నాయి, పడే ఓట్లనే ఎత్తుకొని పోవాలా.
వాటిలలో జల్ల ఒకటి.
వరక మేమే పడతాము అని చెప్పి అంటున్నాయి. కాకపోతే వీటికి రోజు వీటికి సరే ఏం చేస్తావు, కాయగా కూరగాయలు బదులు ఇయే మేలు అనుకొని చూసారా ఎంటకాయ ఈ విధంగా పట్టుకొని జిలేబీని కానీ చేపను కానీ ఈ విధంగా కొరుక్కొని తినేస్తుంది అనమాట. ఇప్పుడు గట్టినే చూడండి ఎలాగ పట్టేసిందో, చిక్కంలో వేసి ఉంటే ఇదే విధంగా నేలల్లో కూడా పట్టుకొని తినేస్తుంది అనమాట. ఇది అనమాట దీని
జిలేబీ తినేదానికి వస్తుంది వల్లకి.
వల్లకి జిలేబీలు తినేదానికి వస్తుంది చిక్కోపోయినాయి అని, అందుకని ఇది వచ్చి ఇరుక్కొని పోయేసింది అనమాట. చూస్తున్నారు కదా, ఇదండి ఈరోజు వీడియో. అయితే మళ్ళీ రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.
బాయ్.